revanth reddy గారు. ఇక ఈయన కూడా ఏమైపోయిందంటే మూడు నెలలు వంద రోజులు అయిపోగానే కేటీఆర్ గారు కేసీఆర్ గారు ఏం చేసినారో ఊళ్ళల్లో అంటారు కదా, వాళ్ళు అడుసు వీళ్ళు దొక్కిర్రని, మళ్ళా సేమ్ అదే లైన్ పట్టిర్రు అన్నట్టు కొత్త దుకాణం మొదలు పెట్టిండు మళ్ళా revanth reddy గారు కూడా. నరేంద్ర మోడీ గారు ఏం చేసినారు, పెళ్లి పెద్దని చూసి మాకు ఓటేయండి అని అడుగుతున్నారు బీజేపీ వాళ్ళు అని. అయ్యా revanth reddy గారు, మీకు ఒక విషయం చెప్తున్నాం మేము. తెలంగాణ సంస్కృతిలా, తెలంగాణలో కాదు నాకు తెలిసి భారతదేశం మొత్తం కూడా గట్లనే చూస్తారు కావచ్చు, ఎవరికన్నా పెళ్లి చేయాలంటే అటేడు తరాలు ఇటేడు తరాలు చూసే పెళ్లి చేస్తారు. తల్లి తరపు తండ్రి తరపు వాళ్ళ పెద్దోళ్ళు ఎవరు, వాళ్ళకి దిక్కెవలు, పైనున్నోళ్ళు మంచిగా ఉంటే ఇంట్లో ఉన్నటువంటి పిల్లలందరూ కూడా మంచిగా ఉంటారు. మా పిల్లలు ఇస్తే ఆ పిల్ల కూడా పోయి సుఖంగా బతుకుతుంది. ఆ పిల్లకి ఏమైనా కష్టం వస్తే ఇంటి పెద్ద చూసేటోడు <clears throat> మంచిగా ఉండాలి, <clears throat> బాధ్యతాయుతమైనటువంటి వ్యక్తి ఉండాలి అని చెప్పి అటేడు తరాలు ఇటేడు తరాలు చూసే పెళ్లి చేస్తారు. వట్టి పెళ్లి పిల్లగాన్ని చూసి పెళ్లి చేయరు. అది మీరు మొదలు తెలుసుకోవాలి. కాబట్టి ఇవాళ మేము బాగా చెప్తా అడుగుతున్నాం, మా నరేంద్ర మోడీ గారిని చూసే ఓటేయమని అడుగుతున్నాం. మాకేం అందులో సంశయం లేదు. నరేంద్ర మోడీ గారు భారతదేశాన్ని ఎంత అభివృద్ధి చేస్తున్నారో అది చూసే ఓటేయమని అడుగుతున్నాం. నరేంద్ర మోడీ గారు తెలంగాణకు ఈ పది సంవత్సరాలల్లా పది లక్షల కోట్ల రూపాయలు ఇచ్చి తెలంగాణను అభివృద్ధి చేసిండ్రు కనుకనే ఓటేయమని అడుగుతున్నాం. నరేంద్ర మోడీ గారు భారతదేశాన్ని ప్రపంచంలోనే నెంబర్ వన్ గా నిలబెట్టేటందుకు ఆయన కృషి చేస్తున్నారు కాబట్టే అది చూసే ఓటేయమని అడుగుతున్నాం. ఇవాళ కాశ్మీర్ లాంటి సమస్యను కూడా సాల్వ్ చేసి పాకిస్తాన్ లాంటి దేశానికి కాశ్మీర్ మాదే అని ధైర్యంగా చెప్పగలిగినారు కాబట్టిగానే నరేంద్ర మోడీ గారిని చూసి ఓటేయమని చెప్తున్నాం. ముస్లిం మహిళలకు కూడా గౌరవాన్ని కల్పించాలని చెప్పి త్రిబుల్ తలాక్ ను రద్దు చేయించిండ్రు కాబట్టే అది చూసి నరేంద్ర మోడీ గారికి ఓటేయమని చెప్తున్నాం. మహిళలకు కూడా చట్టసభలల్లో హక్కు కావాలి అని చెప్పి ముప్పై మూడు పర్సెంట్ రిజర్వేషన్ కల్పించినారు కాబట్టే నరేంద్ర మోడీ గారికి ఓటేయాలని చెప్తున్నాం. తెలంగాణ రాష్ట్రంలో ఏ పల్లెకు పోయినా ఆ పల్లెలో ఒక శ్మశాన వాటిక కట్టినా, ఆ పల్లెలో ఒక రోడ్డు వేసినా, రేషన్ బియ్యం ఇచ్చినా, బస్తీ దవాఖానాలు నడిచినా, ఆ పల్లెల్లో ఉన్నటువంటి బళ్ళల్లో మధ్యాహ్న భోజన పథకం పెట్టినా, ఇండ్లకు ఉజ్వల గ్యాస్ కనెక్షన్లు ఇచ్చినా, ఇండ్లల్లో ఉన్నటువంటి టాయిలెట్లు కట్టినా, ముద్రా లోన్లు ఇచ్చినా, ఏది చేసినా ఆ అభివృద్ధి అనేటువంటిది నరేంద్ర మోడీ గారి వల్లనే, బీజేపీ వల్లనే జరిగింది కాబట్టిగానే అది చూసే ఓటేయమని మేము అడుగుతున్నాం. మాకేం అభ్యంతరం లేదు. కానీ revanth reddy గారికి ఏం అభ్యంతరమో నాకు అర్థం కాలే. అపరిచితుడు సినిమా చూసింటారు మీరంతా కూడా. అపరిచితుడు సినిమాలో ఏంటంటే క్యారెక్టర్ మారుతుంటది హీరో, కాసేపు ఒక తీరుంటాడు, కాసేపు ఇంకొక తీరుంటాడు. మీకు revanth reddy గారిది ఒక వీడియో చూపిస్తాను నేను.
కాబట్టి పాకిస్తాన్ అడుగు, చైనా వాడిని అడుగు, బంగ్లాదేశ్ అడుగు, పక్క దేశంలో ఉండే మన మీద దాడులు చేస్తే ఆఫ్ఘనిస్తాన్ లో ఉండే టెర్రరిస్టులను అడుగు, ఈ దేశంలో మొగోడు ఎవడంటే నరేంద్ర మోడీ.
ఛీ! మొన్నటి నుంచి చూస్తున్నాను, ఆడు మగాడు మగాడని ఒకటేనా సార్? ఆడు మగాడైతే మేము మాడగలమా?
భారతదేశంలో రావాలంటే దోసుకుంటారు. నరేంద్ర మోడీ కూడా ఈ దేశానికి ప్రధానమంత్రికి వచ్చింది ఇట్లాంటి వాళ్ళను, అట్లాంటి టెర్రరిస్టులను, లేకపోతే నక్సలైట్లను, లేకపోతే ఇట్లా దోసుకునే దొరలను పోయించడానికి వచ్చింది ఈ దేశానికి.
మా ఆడబిడ్డలు.
గది అంటే నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత పాకిస్తాన్ అడుగు, బంగ్లాదేశ్ అడుగు, ఈ దేశాన్ని అడుగు, ఆ దేశాన్ని అడుగు, ఇవాళ ప్రపంచంలో ఎవరున్నారు గొప్పోళ్ళు అంటే అది నరేంద్ర మోడీ గారే అని స్వయంగా రేవంత్ రెడ్డి గారు చెప్పినటువంటి మాటలే. నిన్నగాక మొన్న ఆదిలాబాద్లో మీటింగ్ అయింది, నరేంద్ర మోడీ గారు వచ్చారు, పదిహేను వేల కోట్ల రూపాయల అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసినారు. రేవంత్ రెడ్డి గారినే పక్కన పెట్టుకొని చేసినారు. దానికి ఆయనే ప్రధాన ప్రధానమైనటువంటి సాక్షి. ఆ మీటింగ్లోనే అన్నాడు ఆయన, మా బడే భాయ్ అని, అంటే ప్రధానమంత్రి గారు మా పెద్దన్న అని మాట్లాడుతీవి. నువ్వు సీఎం కాగానే ఢిల్లీకి పోతీవి, ఢిల్లీకి పోయి మా తెలంగాణ అభివృద్ధిలో మీరు ఇప్పటి వరకు అద్భుతంగా సహకరించిండ్రు, మాకు ఇంకా కూడా సహకరించాలి అని అడిగితే రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి మిలిటరీకి సంబంధించినటువంటి Bollaram land issue, Bollaram land issue clear చేసిర్రు నరేంద్ర మోడీ గారు. నువ్వు ధన్యవాదాలు చెప్పొస్తివి. నిన్నగాక మొన్న ఆదిలాబాద్లో పదిహేను వేల కోట్ల రూపాయల అభివృద్ధి పనులు నిన్ను పక్కకు పెట్టుకునే చేసి, నిన్నటిదాకా మంచిగానే ఉండి ఎలక్షన్లు రాగానే ఇవాళ నరేంద్ర మోడీ తెలంగాణకి ఏం చేసిండు? నరేంద్ర మోడీని చూపించి ఓటు అడిగితే బీజేపీకి ఎందుకు ఓటు వేయాలి అంటే గిసోంటి పరకాయ ప్రవేశాలు చేసి గిసోంటి అపరిచితులు లెక్క అటు ఇటు మాట్లాడే మోడీ గారు ముందు ముఖం చెల్లక కేసీఆర్ ఎటుకాకుండా అయిపోయిండు. రేవంత్ రెడ్డి గారు, మీరు రాజకీయాలన్నిటినీ కూడా రాజకీయాల లెక్కనే చేయండి. మీరు ఇయాల్టి టెంపరరీ ఎలక్షన్ల కోసం నరేంద్ర మోడీ గారి పట్ల ప్రజలు నమ్మని విషయాలను మాట్లాడితే అనవసరంగా మీరు కూడా కేసీఆర్ గారి లెక్క, కేటీఆర్ గారి లెక్క వాళ్ళ బాట పడతారు. మీకు ఇంకా కూడా నమ్మకం లేకపోతే గతంలో ఈ పుస్తకం ఈ పుస్తకం కిషన్ రెడ్డి గారు బీజేపీ రాష్ట్ర అధ్యక్షులైన తర్వాత పోయిన సంవత్సరం అన్ని మీడియా సంస్థలను పిలిచి, రాజకీయ పార్టీల వాళ్ళను పిలిచి, మేధావులను పిలిచి, జర్నలిస్టులను పిలిచి, ఉద్యమ నాయకులను పిలిచి కొన్ని వందల మంది సమక్షంలో హైదరాబాద్లో నరేంద్ర మోడీ గారు భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం తెలంగాణకు ఏం చేసిందో సవివరంగా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చేస్తూ కిషన్ రెడ్డి గారు మూడు గంటల పాటు ఎక్స్ప్లెయిన్ చేసి ఈ బుక్ రిలీజ్ చేయడం జరిగింది.
ఇందులో అప్పటికి తొమ్మిదేళ్ళు అయింది కాబట్టి తొమ్మిది లక్షల కోట్ల రూపాయలు తెలంగాణకు కేంద్రం నుంచి తొమ్మిదేళ్లలో వచ్చినాయి అనేటువంటిది డీటెయిల్డ్గా ఏ ప్రాజెక్టుకి ఎన్ని రూపాయలు ఇచ్చినాము, ఎన్ని కోట్ల రూపాయలు ఇచ్చినాము అనేటువంటి డీటెయిల్డ్గా ఇచ్చినాం. ఈ సంవత్సరంలో ఇంకొక లక్ష కోట్ల రూపాయలు ఎక్కువ వచ్చినాయి. మొత్తం పది సంవత్సరాల్లో పది లక్షల కోట్ల రూపాయల సొమ్ము తెలంగాణకు కేంద్రం నుంచి వచ్చింది. ఈ పుస్తకాన్ని గాంధీ భవన్ కు రేవంత్ రెడ్డి గారికి మేము కొరియర్ చేస్తాం, వారు చదువుకోవాలి. పోనీ ఇందులో ఉన్న డీటెయిల్స్ సరిపోకపోతే ఇంకోటి మూడు వందల పన్నెండు పేజీల ఇంకా సూక్ష్మంగా ప్రతి చిన్న చిన్న విషయాన్ని కూడా అందులో పొందుపరిచి ఒక పెద్ద పుస్తకం తయారు చేసినాం. ఇది సరిపోకుండా ఆయన మల్లగన తెలంగాణకు మోడీ గారు ఏం చేసిండ్రు అని మాట్లాడితే అప్పుడు ఆ పుస్తకం కూడా పంపిస్తాం. కాబట్టి రేవంత్ రెడ్డి గారికి గాంధీ భవన్కి ఈ పుస్తకం కొరియర్ చేస్తున్నాం, వారు చదువుకోవాలని చెప్పి మా విజ్ఞప్తి. అవాకులు చెవాకులు బంద్ చేసి ఆరు గ్యారంటీల పట్ల ఏం చేసినారో మీ ఆరు గ్యారంటీలు, ఆరు గ్యారంటీల పేరుతో ఉన్నటువంటి పదహారు హామీలు, దానికి సంబంధించి ఇంకొక అనుబంధ హామీలు ఒక అరవై, మొదలు ఆ అరవై హామీల సంగతి ఏం చేసినారు? వంద రోజుల కాలం అయిపోయింది. ఇంకా మీరు మోడీ గారు ఏం చేసినారు, లేకపోతే గత ప్రభుత్వం ఏం చేసింది, ఈ బంద్ పెట్టి ఆరు గ్యారంటీలకు సంబంధించి ప్రతి హామీని కూడా మీరు నెరవేర్చాలని, మీరు నెరవేర్చని పక్షంలో మీ ఎంటబడైనా తెలంగాణ ప్రజలకు మీరిచ్చిన హామీలను నెరవేర్చేదాకా మీ ఎంటబడతామని చెప్పి కూడా మేము హెచ్చరిస్తున్నాం.